హాయ్ అండి, చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ఏంటంటే షిమ్మర్ బిట్స్ అండి. షిమ్మర్ ఫోర్ మీటర్ బిట్స్ వస్తాయి. స్నఫ్ కలర్ అండి ఇదైతే. మనకి లెహెంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఇలాంటి వాటికి సెట్ అవుతాయి. అలాగే ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంటుంది. మీరు బ్లౌజ్ ఏదైనా కాంట్రాస్ట్ సెట్ చేసుకుంటే లెహెంగాస్ డిజైన్ చేయించుకోవడానికి ఎక్స్పెషల్లీ చాలా బాగుంటాయి. అలాగే చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది లైట్ పిస్తా గ్రీన్లోనే కొంచెం మనకి ఏంటంటే గోల్డెన్ షిమ్మర్ షేడ్ అనమాట. మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి one forty nine only, four meter full bit అండి. అలాగే ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ కానీ బోర్డర్ ఇదవ్వడం కానీ ఏదన్నా ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రైస్కి ఇచ్చినప్పుడు కంపల్సరిగా డిఫెక్ట్ అనేది ఉంటుంది. నేను అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇదేంటంటే మనకి గ్రీనిష్ కలర్ అండి, కనిపిస్తుంది కదా, green colour and gold colour mixed అనమాట. అన్ని గోల్డెన్ షిమ్మరే. ఇది పింక్ అండి. దీంట్లో క్లియర్గా మనకి గోల్డెన్ షేడ్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆనియన్ పింక్ అనమాట. నెక్స్ట్ వన్ రత్నావళి గ్రీన్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా one forty nine, shipping charges మాత్రం ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు. ఇది వచ్చేసి పర్పుల్ కలరు, రత్నావళి గ్రీన్లోనే కొంచెం లైట్ కలర్ అండి. మీకు ఏది నచ్చితే అది వెంటనే మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. కాల్స్ ఏం అవసరం లేదండి, ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేసేయండి, రిప్లై అయితే వస్తుంది. అలాగే పేమెంట్ మెథడ్ వచ్చేసి only PhonePe or GPay and Paytm only అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. లైట్ వెయిట్ ఉంటాయి బిట్స్ మాత్రం. ఈవెన్ పిల్లలకి వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయి. గ్రీన్ కలర్లో సిల్వర్ లైన్స్ అండి. సాటిన్లోనే మనకి మెటీరియల్ కొంచెం జార్జెట్ ఫీల్ అయితే ఉంది ఇది. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి. Maroon colour with golden shimmer. Colours అన్నీ ఏంటంటే వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లు అయితే ఉన్నాయి. డైయింగ్ కలర్స్ కాబట్టి కంపల్సరిగా ప్లెయిన్ అయితే మనకి డిఫరెంట్ కలర్సే ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అనేది క్లియర్గా మార్క్ చేసి పెడితే అది ఉంది లేనిది అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే రిప్లై అయితే ఇస్తాను. మీకు నచ్చింది మీరు వెంటనే బై చేసేసుకోవచ్చు. పింక్ కలర్ ఇందాక ఒక పింక్ చూపించాను కదా, దాంట్లోనే కొంచెం dark shade, peacock blue. Next one ఇది వచ్చేసి పీచ్ పింక్ కలర్ అండి. కొంచెం మనకి ఆరెంజ్ షేడ్లో కూడా కనిపిస్తుంది. అండ్ పీకాక్ బ్లూ కలరే. రస్ట్ కలర్ అండి. రస్ట్ కలర్కి మనకి గోల్డెన్ షేడ్ అనమాట. మీరు వాష్ చేసినా కూడా మెటీరియల్ ఏం కాదండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ ఏదన్నా డిజైన్ చేయించుకుంటే మీరు యోక్ పార్ట్కి వేరే డిఫరెంట్ మెటీరియల్ ఏదైనా తీసేసుకొని లాంగ్ ఫ్రాక్స్ అది డిజైన్ చేయించుకోవచ్చు. లేదు అంటే దుపట్టాస్కి కూడా బాగుంటుంది.
మనకి కొంచెం పింకిష్ షేడ్లోనే ఉంది, పింక్ అండ్ రెడ్ మిక్స్డ్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి స్కై బ్లూ అండి. స్కై బ్లూలో కూడా చాలా లైట్ కలరు. ఇది పింక్ కలర్ అండి, golden pink and pista green అండి, యాపిల్ గ్రీన్ కూడా అనొచ్చు. కలర్ ఏంటంటే కొంచెం లిటిల్ బిట్ కలర్స్ అయితే కంపల్సరీగా డిఫరెన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ అండి. కింద బోర్డర్ అనేది కనిపించేటట్టు కొంచెం పిక్ అయితే తీయండి, ఎందుకంటే లిటిల్ బిట్ డిఫరెన్స్లు ఉన్నాయి కలర్స్ అన్నీ. ఇది pink colour and bottle green అండి, peach colour, green colour, next one pink కలర్లోనే డిఫరెంట్ షేడ్ అండి. ఇది మనకి స్కై బ్లూలోనే కొంచెం డిఫరెంట్ షేడ్. మెటీరియల్ కూడా చాలా బాగుందండి, లైట్ వెయిట్లో ఉంది, వాషబుల్కి కూడా చాలా బాగుంటుంది. అండ్ స్కై బ్లూ ఇదిగో ఇక్కడ కనిపించింది కదా. ఇలా ఎక్కడన్నా ఏదైనా బోర్డర్ అయితే మనకి ఫెయిల్యూర్ అయితే అవుతుంది. రిమైనింగ్ అన్నీ చాలా బాగున్నాయండి. వన్ ఆర్ టూ పీసెస్కే చిన్న మరకలు అవి కనిపించాయి. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. నో రిటర్న్ అండి. ఫోర్ మీటర్స్ పక్కా ఉంటుంది లెంత్ మాత్రం. ఈవెన్ మీకు సింగిల్ కావాలి అనుకుంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. టూ బిట్స్ అలా తీసుకుంటే కేజీలో వచ్చేస్తాయండి. అలాగే టూ తర్ టూ కన్నా ఎక్స్ట్రా కనుక తీసుకుంటే కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయి. అవి ఎంత ఏంటి అనేది వెయిట్ని బట్టి డిపెండ్ అవుతుంది. అలాగే బెంగళూరుకి మనకి ఏపీకి ఆంధ్రాకి ఒక ఛార్జ్ ఉంటుంది, ఏపీకి ఏపీకి తెలంగాణకి ఒక ఛార్జ్ ఉంటుంది. అండ్ మనకి బెంగళూరు వచ్చేసేటప్పటికి డిఫరెంట్ ఉంటుందండి కొరియర్ ఛార్జెస్. ఆ డీటెయిల్స్ అన్నీ నేను క్లియర్గా అయితే మీకు మెన్షన్ చేస్తాను. మీకు కావాలి అని అనుకునే వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. ఇది రెడ్ కలర్ అండి, and navy blue and green colour. ఇది ఈరోజు కలెక్షన్. ఇది మాత్రం మనకి షిమ్మర్ లేదు, మనకి ప్యూర్ జార్జెట్ అయితే వచ్చింది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.